పసితనంలోనే రాజకీయాన్ని పునికి పుచ్చుకుని నేటి రాజకీయ పరిస్థితులను చూడలేక ప్రజలు పడే అవస్థలను తీర్చాలంటూ, అవినీతి రహిత సమాజాన్ని రూపుదిద్దాలంటూ, యువతలోని శక్తి నిర్వీర్యం కాకూడదని ఉదయించే సూర్యుడు వెలుగులా ప్రజల కొరకు తానై ప్రజల తరపున తోడై ప్రజాసేవకి కదిలిన ఈ తరం యువనాయకుడు ముసునూరు వినోద్ కుమార్.
High in the sky, we are the new generation. Leader, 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 leader.
i five T V ప్రేక్షకులకు నమస్కారం. ఓపెన్ మైండ్ విత్ i five టీవీ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా Aam Aadmi Party state youth convener Musunuru Vinod Kumar మనతో ఉన్నారు. ఆయన యొక్క మనోభావాల గురించి, ఫ్యూచర్ ప్లాన్స్ గురించి ఆయన మాటలోనే విందాం. నమస్తే సార్.
నమస్తే.
ప్రొఫెషనల్గా మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కదండి, రాజకీయాల పట్ల ఎప్పుడు ఎలా ఆకర్షితులయ్యారు? ప్రస్తుతం ఇన్ని లీడింగ్ పార్టీస్ ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీలోకి రావడానికి గల కారణాలు ఏంటి?
మీరు అన్నది నిజంగా రైటే మేడం. రాజకీయాల్లో అన్నా ప్రజలకు సేవ చేయాలన్నా చిన్నప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్ ఉండేది. అందరూ స్కూల్స్లో అడిగేటప్పుడు నువ్వేమవుతావు అంటే నేను పొలిటీషియన్ అవ్వాలని కోరుకునేవాడిని. ఆ చైల్డ్హుడ్ నుంచి ఆ ఆలోచన ఉండడం, అలా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తున్నప్పుడు ఆమ్ఆద్మీ పార్టీ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత విధి విధానాలు నచ్చి, కేజ్రీవాల్ గారి ఒక నాయకత్వం ఇవన్నీ నచ్చి నేను ఆమ్ఆద్మీ పార్టీలో చేరడం జరిగింది. బేసికల్గా మీరు అన్నట్టు అన్ని పార్టీలు ఉండగా ఓన్లీ ఆమ్ఆద్మీ పార్టీలో ఎందుకు చేరారు అంటే దీనికి రీజన్స్ చాలానే ఉన్నాయి. ఒకటేమో ఇప్పుడు మన ప్రాంతీయ పార్టీల్లో కానీ మిగతా పార్టీలో ఉన్నది ఏంటంటే ఒక ఎమ్మెల్యేగా గానో లేకపోతే ఒక రాజకీయంలో రావాలి అంటే ఫస్ట్ వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, నీ కులం ఏంటి, నీ కులం ఒక ఓట్ బ్యాంకింగ్ ఎంత ఉంది, నువ్వు ప్రజల కోసం ఏం చేస్తావన్న క్వశ్చన్లో పోయి మిగతా పార్టీలు అన్నిట్లోనూ నేను చూసిన వాటిల్లో నీకు ఓట్ బ్యాంకింగ్ ఎంత ఉంది, ఎమ్మెల్యే అయితే ఎంత పెట్టుకోగలవు, కార్పొరేటర్ అయితే ఎంత పెట్టుకోగలవు, నువ్వు రాజకీయాల్లో రావాలంటే ఎంతమంది జనాల్ని నువ్వు మొబిలైజ్ చేస్తూ జనాల్లోకి తీసుకురాగలవని ఇలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి. కేవలం ఆమ్ఆద్మీ పార్టీ ఒక్కటే నువ్వు ప్రజల కోసం ఎంత టైం స్పెండ్ చేయగలవన్న అడిగిన ఏకైక పార్టీ ఆమ్ఆద్మీ పార్టీ. కాబట్టి పార్టీ కేజ్రీవాల్ గారి యొక్క నాయకత్వం, పార్టీ యొక్క విధి విధానాలు నచ్చి ఆమ్ఆద్మీ పార్టీలోకి చేరడం జరిగింది.
ఆమ్ఆద్మీ పార్టీ యొక్క విధి విధానాలు ఏంటి? వాటిని మీరు ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలనుకుంటున్నారు?
ఆమ్ఆద్మీ పార్టీ ముఖ్య ఉద్దేశం కరప్షన్ లేని ఇండియాని చూద్దామని. ఈరోజు చూసినట్లయితే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్యూన్ దగ్గర నుంచి పెద్ద అధికారి వరకు కనీసం డబ్బులు లేనిదే ఈరోజు వాళ్ళు పనులు చేసుకోలేని పరిస్థితి, సామాన్య పరిస్థితి. ఇవన్నీ లేకుండా ఆమ్ఆద్మీ పార్టీ యొక్క విధి విధానాలు ఏంటంటే కరప్షన్ లేని ఇండియాని చూద్దామని. దానికోసం మేమంతా ఒక సైనికుల్లాగా కరప్షన్ లేని ఇండియా కోసం ఫైట్ చేస్తూ ఉంటాం. అదే కాదు, ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి. పీపుల్ని ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళకి ఏమి కావాలి, ఎలా వాళ్ళతో మమేకం అవ్వాలి, వాళ్ళకున్న సమస్యలని ఎట్లా సాల్వ్ చేయాలి, వాళ్ళు వాళ్ళుగా ఒక నాయకుడి దగ్గరికి కానీ ఇంకా అధికారి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేసుకోవాలో మేము గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి సపోర్టెడ్గా ఉంటూ వాళ్ళకి సమస్య వచ్చిన ప్రతి చోట మేము ఉంటాం. ఈ రోజుల్లో చూసినట్టయితే ఓటు వెయ్యాలి అంటే ఒక బిర్యానీ ప్యాకెటో, కోట మందో, లేకపోతే ఒక ఐదు వందల రూపాయలు డబ్బు అన్నది కాదు. ఓటు ఒక విలువ ఏంటి, ఓటు వేయడం వల్ల మనకొచ్చే లాభాలు ఏంటి అన్నది ఆమ్ఆద్మీ పార్టీ ముఖ్యంగా జనాల్లోకి జనాలను అవేర్నెస్ తీసుకోవడానికి చేస్తూ వాళ్ళ సమస్యల పైన నిరంతరం పోరాడుతూ ఉంటాం.
ప్రస్తుతం నెల్లూరులో ఉన్నటువంటి సమస్యల గురించి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేలను నిలదీసి అడిగినప్పుడు వారి అనుచరుల దగ్గర నుంచి మీకు బెదిరింపు కాల్స్ వచ్చాయని వినికిడి, ఇది ఎంతవరకు నిజం?
అది ఖచ్చితంగా నిజమే. ఎందుకు అంటే ఒకరోజు నా పార్టీ కార్యాలయంలో నేను ప్రెస్ మీట్ పెట్టి నెల్లూరులో ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో దోమలు చెత్త చెదారం మీద చాలా సమస్యలు ప్రజలు ఇబ్బంది పడుతుంటే మేము ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించి ఆ రోజున్న కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత దపదపాలుగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అన్ఫార్చునేట్లీ మధ్యాహ్నం I think three thirty four అప్పుడు ప్రెస్ మీట్ పెట్టాము. అరౌండ్ సిక్స్ థర్టీకి నాకు ఒక కాల్ వచ్చింది. అసలు మా ఎమ్మెల్యే గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, మా ఎమ్మెల్యే అంటే ఎవరు అనుకుంటున్నావు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి అసలు నువ్వెవరో ఎమ్మెల్యే గురించి మాట్లాడడానికి, మా ఎమ్మెల్యే ఎంత చేస్తున్నాడో మాకు తెలుసు అనే ప్రయత్నం అయితే చేశారు. అప్పుడు నాకు అనిపించింది, వాళ్ళ కార్యకర్తలు చాలా మంది ఫోన్ చేసి సొంత నిధులతో ఆయన ఇప్పటికీ కూడా పనిచేస్తున్నాడంటే అది నేను బాధపడాలో సంతోషపడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకు అంటే స్టిల్ ఎమ్మెల్యేగా గెలిచేటప్పటికి కూడా ఇంకా ఆయన సొంత నిధులతో ఖర్చు పెట్టడం అన్నది హాస్యాస్పదం. ఎందుకు అంటే ఒక ఎమ్మెల్యేగా నిన్ను దాదాపు నెల్లూరు జిల్లా వాళ్ళంతా నమ్మి గెలిపించినప్పుడు వాళ్ళ కోసం ఫైట్ చేస్తూ గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకువచ్చి నువ్వు ఖర్చు పెట్టాలి, కానీ ఇంకా ఖర్చు పెడుతున్నావు అంటే మరి ఆ ఎమ్మెల్యేకే తెలియాలి ఆయన ఎంత వరకు ప్రజల కోసం ఫైట్ చేస్తున్నారు. సొంత నిధులు తెచ్చి ఎవడు ఏ ప్రజలు కానీ మీ ఇంట్లో నుంచి తెచ్చి పెట్టమన్నారు. గవర్నమెంట్ దగ్గర నుంచి మాకు ఈ సమస్యలు ఉన్నాయని గట్టిగా పోరాడి తెచ్చి పెట్టాలే కానీ పాపం మా కార్యకర్తలు చాలా గర్వంగా చెప్పుకుంటున్నారేమో మా ఎమ్మెల్యే గారు ఇప్పటికీ సొంత నిధులు తెచ్చిపెట్టుకుంటున్నాను. నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ఎప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నెల్లూరు జనాలు ఏదో చేస్తారని నమ్మకంతో గెలిపించినప్పుడు గవర్నమెంట్ మీద ఫైట్ చేసి అధికారులని రిక్వెస్ట్ చేసి పనులు చేయించాలే కానీ ఇంకా చేస్తున్నారు అన్నది చాలా దారుణం. ఆ రోజు నిజంగా నాకు బాధ వేసింది. మీరు ఏం చేస్తున్నారు అడిగినప్పుడు ఒక గూండాయిజంగా ఫోన్ చేసి మాట్లాడడం అన్నది నిజంగా బాధేసింది. I think so ఇలాంటి రాజకీయాలు కూడా ఉంటాయా అని ఆ రోజే అనిపించింది నాకు.
ప్రస్తుతమున్న ఎమ్మెల్యేలు ప్రజల సమస్యలకు ఎంతవరకు న్యాయం చేశారని మీరు భావిస్తున్నారు?
ఆ క్వశ్చన్ మీరు ఆ ఎమ్మెల్యేలు అడుగుంటే బాగుండేదేమో. మన ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు ఎట్లా తయారయ్యారంటే ఏదో మీటింగ్లకో లేకపోతే ప్రెస్ మీట్లకో ఓపెనింగ్ ఫంక్షన్లకో మాత్రమే ఉన్నారు, కానీ ప్రజల సమస్యల గురించి అయితే ఎవరు పట్టించుకోని పరిస్థితి. ఒకప్పుడు నెల్లూరు అంటే చాలా గొప్పగా చెప్పుకునే స్థితి నుంచి ఈరోజు నెల్లూరు అంటే అరే ఆ పార్టీ ఈ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు కొట్టుకుంటారు తిట్టుకుంటారు ప్రెస్ మీట్లు అని పరిస్థితికి ఈరోజు ఉన్న ఎమ్మెల్యేలు తీసుకురావడం అన్నది మన నెల్లూరుని ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి దిగదార్చారో అన్నది మీరే చెప్పాలి. ప్రజల సమస్యల మీద పోరాడడం అన్నది అది ఎంత తక్కువ మాట్లాడుకుంటే పాపం ప్రజలకు కూడా అంతే మంచిదేమో. ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు, కానీ హడావిడి అయితే మాత్రం చాలా ఉంది.
ఆమ్ఆద్మీ పార్టీలో చేరిన తర్వాత మీరు పార్టీ పరంగా కానీ లేక ఇతర పార్టీల నుంచి కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
ఎస్, ఖచ్చితంగా నాకు రాజకీయ అనుభవం లేకపోవడం, వచ్చిన వెంటనే నాకు నెల్లూరు జిల్లా ఒక బాధ్యతలను ఆమ్ఆద్మీ పార్టీ ఇవ్వడం, ఆ రోజుల్లో ఉన్న ఇతర పార్టీల నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా కానీ మరి ఏమో తెలియదు కానీ నేను వచ్చిన కొత్తల్లో అయితే నిజంగా రాజకీయాలంటే ఇలాగే ఉంటాయా అని బాధపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. కొంతమంది అసలు నువ్వు నెల్లూరు వాడివేనా, అసలు నువ్వు ఎక్కడ చదువుకున్నావు, నీ రేషన్ కార్డ్ ఏది, నెల్లూరు వాడు అయితే నీ ఓటర్ కార్డ్ ఏది అని ప్రశ్నించిన సందర్భాలు కోకొల్లలు. ఒక్కొక్క సందర్భాల్లో అసలు మనకెందుకు ఈ రాజకీయం అని అనిపించే పరిస్థితికి తీసుకువచ్చినప్పటికీ కూడా లేదు, మనం ఇలాంటివి వీళ్ళ దగ్గర నుంచే ఫేస్ చేయలేకపోతే రేపు జనాల సమస్యలు వచ్చినప్పుడు మిగతావి ఎలా ఫేస్ చేయాలని ఒక ఉద్దేశంతో తిరిగి మళ్ళా వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ ఈరోజు ఒక కార్యకర్త నుంచి జిల్లా కన్వీనర్ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయికి ఎదిగాను.
మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తారా?
ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తాను. ఆమ్ఆద్మీ పార్టీ ప్రతి ఒక్క నాలాంటి యూత్ని ఎంకరేజ్ చేస్తూ ఎమ్మెల్యేలుగా ఎంపీగా కంటెస్ట్ చేయించాలి అని గట్టిగా నిర్ణయించుకుంది. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నెల్లూరు నుంచి అయితే నేను ఖచ్చితంగా కంటెస్ట్ చేస్తానండి.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్లే నెల్లూరు రాజకీయాల్ని శాసిస్తున్నారు కదండి, ప్రస్తుతం ఉన్న ఒక ఎమ్మెల్యే తప్ప. మీరు ఈ పోటీని తట్టుకొని ఎమ్మెల్యేగా గెలుస్తారనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా అండి. నాకు నెల్లూరు ప్రజల మీద నమ్మకం ఉంది. నెల్లూరు ప్రజలు పలానా వర్గము ఎవరు మనకి మంచి చేస్తారు అనే ఆలోచనలో ఇప్పుడు నెల్లూరు ప్రజలు ఉన్నారు. పలానా వర్గం వాళ్ళే వస్తేనే మేము ఓట్లు వేస్తామని నెల్లూరు ప్రజలు లేరని అయితే నా గట్టి నమ్మకం. ఇప్పుడు నెల్లూరు ప్రజలు కోరుకునేది కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉందంటే, మనకి ఒక మంచి నాయకుడు వచ్చి లేదా ఒక మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటిన్యూస్గా మన సమస్యల గురించి ఫైట్ చేసి మన సమస్యలు తీర్చాలన్న ఆలోచనలో ఉన్నారు. ఆబ్వియస్లీ ఇవన్నీ పాత రోజులు, ఈ రోజుల్లో అన్నీ అప్డేట్ అయ్యాయి. జనాల్లో కానీ యూత్లో కానీ క్యాస్ట్ని బేస్ చేసుకొని అయితే కాదు. అది నెల్లూరులో అయితే నాకు తెలిసి పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్ ఒక యాటిట్యూడ్ ఎట్లా ఉందో నెల్లూరు ప్రజల యాటిట్యూడ్ కూడా ఖచ్చితంగా అలాగే ఉంటుందని నేను నమ్ముతున్నాను, ఉంటాయి కూడా. వాళ్ళు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళని కులానికి మతానికి ఒక వర్గానికి అని తేడా లేకుండా గెలిపిస్తారని నమ్మకం. నేను ఖచ్చితంగా వీళ్ళందరినీ అధిగమించి అయితే నాకు ఆ నమ్మకం ఉంది, జనాలకు సేవ చేస్తాను, వాళ్ళ సమస్యలు నేను తీరుస్తాను, నాకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తాను.
నెక్స్ట్ మీ రాజకీయ పయనం ఎటు? అంటే మీ నాన్నగారు ముసునూరు సుబ్బారావు గారు బీజేపీలో థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా, అలాగే జనసేన పార్టీ కూడా ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది, యూత్లో కూడా బాగా క్రేజ్ ఉంది. అట్లా బీజేపీలో కానీ ఇట్లా జనసేన పార్టీలో కానీ అవకాశం వస్తే వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా, లేక ఆమ్ఆద్మీ పార్టీలో ఉండి పోటీ చేస్తారా?
ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు నాన్నగారు నేను ఆప్లో చేరకముందు నుంచి దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి బీజేపీకి రాయల్గా ఉన్నారు. చాలా సీనియర్ కార్యకర్తగా కానీ, చాలా దపదపాలుగా బీజేవైఎంలో కానీ, జిల్లా ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా కానీ వర్క్ చేసిన సందర్భాలు చాలా ఉన్నప్పటికీ కూడా, అంటే మీకు ఇక్కడ ఒక సందర్భం చెప్పడం ఏంటంటే, ఇంట్లో అన్నదమ్ముళ్ళు ఉంటే ఒక అతనికి ఒక హీరో అంటే ఇష్టం, ఇంకో అతనికి ఇంకో హీరో అంటే ఇష్టం. మీ అన్నకి ఈ హీరో ఇష్టం కాబట్టి మీరు ఆ హీరోతో వెళ్తారా అన్నది అతిశయోక్తిలా అవుతుంది. నా ఉద్దేశం ఏంటంటే బీజేపీలోకి అయితే నేను వెళ్ళే పరిస్థితి అయితే ఉండదు. జనసేన అంటే ఏదైతే ఆమ్ఆద్మీ పార్టీ కొన్ని ఆ భావాలతో ఉన్న party Janasena, I accepted personally, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు వ్యక్తిగతంగా ఇష్టం. ఆయన చేసే ప్రతి ఒక్క కార్యక్రమాలు, వాళ్ళ ఫ్యాన్స్ చేసే ఒక కార్యక్రమాలకి ఖచ్చితంగా నా వంతు సాయం నేను చేస్తాను. పాలిటిక్స్లో అన్నది ఆప్లోనే ఖచ్చితంగా ఉంటాను, కానీ మిగతా పార్టీలకు వెళ్ళడం అయితే జరగదు, జరిగే పరిస్థితి ఉండదు. నేను కంటెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆమ్ఆద్మీ పార్టీలో కంటెస్ట్ చేస్తాను. అయినప్పటికీ కూడా నాకు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం కాబట్టి ఆయన కానీ వాళ్ళ ఫ్యాన్స్ ఏ కార్యక్రమం చేసినా నా వంతు సాయం నేను ముందుండి ఖచ్చితంగా ఫ్యాన్స్లో నేను ఒకడిని అయి వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో నా వంతు సాయం నేను చేస్తాను. ఇదైతే చెప్పగలను. కానీ ఆ పార్టీలోకి వెళ్ళడం వెళ్ళడం అన్నది I think so.
ప్రస్తుతమున్న ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించింది. మీరు ఆమ్ఆద్మీ పార్టీ తరపున ఎంతవరకు పోరాడతారు? అదేవిధంగా ఒక సాధారణ ప్రజలు ఎమ్మెల్యేని కలవాలి అంటే దళారులను నమ్ముకోవాల్సి వస్తుంది ఈ రోజుల్లో. మీరు రానున్న ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటారు? వారి సమస్యల పరిష్కారానికి ఎంతవరకు కృషి చేస్తారు?
నిజంగా మీరు చెప్పింది నిజమే అండి. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో కంటిన్యూస్గా వాళ్ళని మభ్య పెడుతూనే వస్తుంది. ఈ రోజు వరకు ఎప్పుడైతే ఎలక్షన్స్ ముందు వాళ్ళ హామీలు ఇచ్చారో ఈ రోజు వరకు ఏది నెరవేర్చని పరిస్థితి లేదు. ఆమ్ఆద్మీ పార్టీ మాత్రం స్టార్టింగ్ నుంచి ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ ఆమ్ఆద్మీ పార్టీ ప్రజలం కానీ ఒక స్టేట్ యూత్ వింగ్ తరపున మేము కంటిన్యూస్గా ఆ సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాం. ఉదాహరణకైతే స్పెషల్ స్టేటస్ విషయం అయితే ఏమి, గుంటూరు మిర్చియార్డు విషయం అయితే ఏమి, చెరుకు ఫ్యాక్టరీ విషయాలు అయితే ఏమి, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో వీటన్నిటి మీద సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాం. ఇకపై ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చే వరకు వాళ్ళతో కలిసి కంటిన్యూస్ గా మేము ఈ ఉద్యమం అయితే చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళకి ఫైట్ చేసి వాళ్ళకి కావాల్సింది ఏవైతే ఉన్నాయో ఆమ్ఆద్మీ పార్టీ తరపు నుంచి అయితే మాత్రం ఖచ్చితంగా మేము చేస్తామని. ఇదే విధంగా మీరు ఇందాక క్వశ్చన్ వాడి అడిగారు, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న ఎమ్మెల్యేలు అయిన తర్వాత వాళ్ళని కలవాలి అంటే దళారులని నమ్ముకోవాల్సిందని. ఎస్, ఇప్పుడు నిజంగా వాస్తవం. మన పరిస్థితుల్లో సిగ్గుచేటు ఏంటంటే ఎమ్మెల్యే అవ్వకముందు ఎమ్మెల్యే అయ్యేదాకా వాళ్ళు ప్రజలతో ఉంటాము, ప్రజలతో మమేకం అవుతాము, ప్రజల సమస్యల కోసం మేము నిరంతరం కృషి చేస్తామన్న ఏ ఎమ్మెల్యే కానీ నెల్లూరులో ఈరోజు కనీసం ఒక కామన్ మ్యాన్, ఒక సాధారణమైన వ్యక్తి డైరెక్ట్గా ఎమ్మెల్యేకి ఫోన్ చేసి నాకు ఈ సమస్య ఉంది ఎమ్మెల్యే గారు అని చెప్పుకునే పరిస్థితుల్లో ఈరోజు ఏ ఎమ్మెల్యే లేడు.
ఆయనకి పిఏలో ఆయన సెక్రటరీలో ఫోన్ ఎత్తి సార్ బిజీగా ఉన్నారనో, సార్ సమస్యల గురించి ఆలోచిస్తారనో, లేకపోతే ఒక గ్రూప్గా వెళ్తేనో వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు వస్తాయి అంటేనే ప్రజల కోసం వెళ్ళే ఎమ్మెల్యేలు అయితే ఇప్పుడు నెల్లూరులో ఉన్నారు. కానీ ఎమ్మెల్యే అంటే ఏంటి అనేది తెలియని పరిస్థితుల్లో ఈరోజు మన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేకి మీనింగ్ తెలియని పరిస్థితుల్లో కూడా ఈరోజు మన నెల్లూరు ఎమ్మెల్యేలో ఉండడం అన్నది చాలా దారుణమైన విషయం. నిజంగా ఆమ్ఆద్మీ పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఈరోజు మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ గ్రీవెన్స్ డే ఎలా జరుగుతుందో ప్రతి వీధికి ప్రతి ఏరియాకి వెళ్ళి ప్రతి ఒక్కరికి వన్ టు వన్ కలిసి వాళ్ళకి సమస్యలు ఏమున్నా డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి నేను మాట్లాడే పరిస్థితి అయితే తీసుకొస్తాం. అలాగే ఏ సమస్య ఉన్నా మేము గెలిస్తే అయితే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిస్తే ఏముందండి, ప్రజల సమస్యల కోసమే మనం ఫైట్ చేయాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళకి అందుబాటులో ఉండి ఖచ్చితంగా గెలుస్తాను. దీంతో పాటు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేని దయచేసి అయిపోయింది అయిపోయింది త్రీ ఇయర్స్ అయిపోయింది, ఉన్న టూ ఇయర్స్ అయినా మీరు ఆలోచించండి. కంటిన్యూస్గా పొద్దునుంచి సాయంకాలం దాకా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చూడండి. మీ ఆఫీసులలో కూర్చోండి. ఒక కామన్ మ్యాన్ వస్తే అక్కడున్న ఏరియా లీడర్ని పట్టుకోనో లేకపోతే అక్కడున్న ఒక కార్పొరేటర్ని పట్టుకోనో మీ దగ్గరికి వచ్చి సమస్యలు చెప్పుకునే పరిస్థితి కాకుండా గ్రీవెన్స్ డే లాగా మీరు ఓ టూ అవర్స్ త్రీ అవర్స్ ప్రజల కోసం ఇచ్చేయండి, స్పెండ్ చేయండి. వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కరికి వాటర్ రాదు, ఒక్కొక్కరికి కరెంట్ రాదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎప్పటికో ఎమ్మెల్యే కలవాలి అంటే ఒకసారి ఎమ్మెల్యే అయ్యాక అది వాళ్ళ అదృష్టంలాగా ఫీల్ అయ్యే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి నా రిక్వెస్ట్ ఒకటే, ప్రజలు మీకు మిమ్మల్ని నమ్మి ఓటు వేసినందుకు ఈ రోజు నుంచి అయినా సరే మీరు ప్రతిరోజు పొద్దున్న సాయంకాలం వరకు కాకపోయినా కానీ ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు ప్రజలకి నేను ఈ టైం నుంచి ఈ టైంలో మా ఆఫీస్లో అందుబాటులో ఉంటాను. ఏ ఒక్క కార్పొరేటర్ను కానీ ఏ ఒక్క ఏరియా లీడర్ సంబంధం లేకుండా డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే ఆ సమస్యని ఇమీడియట్గా సంబంధించిన అధికారితో మాట్లాడి మీకు సాల్వ్ చేస్తానని ఇంకనైనా చెప్పమని ఉన్న ఎమ్మెల్యేలకి రిక్వెస్ట్ చేస్తున్నా. మా పార్టీ తరపు నుంచి నేను ఎమ్మెల్యే అయ్యాక ఏ సమస్య ఉన్నా ఆ సమస్య కోసం ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి నాకు ఈ సమస్య ఉంది తీర్చు అనే పరిస్థితి అది ఖచ్చితంగా నేను అందుబాటులో ఉంటానని నేను తెలియజేసుకుంటున్నాను.
ప్రస్తుతం మూవీ ఇండస్ట్రీలో కానీ రాజకీయాల్లో కానీ వారసత్వ పోకడలు ఉన్నాయి కదా, మరి మీరు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చారు? ఏ కాన్సెప్ట్తో ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు?
మీరు అన్నట్టు ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో కానీ రాజకీయాల్లో కానీ వారసత్వం అన్నది పెరిగిపోయింది. మీరు మిగతా పార్టీలు చూస్తే ప్రతిదీ వారసత్వం కిందే వస్తుంది. ఒక ఆమ్ఆద్మీ పార్టీలోనే వారసత్వం అన్నది లేదు ఇప్పటి వరకు. మీరు అన్నారు రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు అని. ఎస్, నాకు ప్రజలే బ్యాక్గ్రౌండ్. ప్రజల సమస్యల కోసం ఫైట్ చేస్తాం. ఆమ్ఆద్మీ పార్టీకి కానీ పార్టీలో ఉన్న లీడర్స్ ప్రతి ఒక్కరికి ప్రజలే బ్యాక్గ్రౌండ్స్. వాళ్ళ బ్యాక్గ్రౌండ్తోనే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు వచ్చే వారసత్వ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఒకప్పుడు వాళ్ళకి బ్యాక్గ్రౌండ్స్ లేవు. ప్రజలంతా ఎప్పట్లాగే ఉన్నారండి. వాళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళ సమస్యలు తీర్చే ఏ నాయకుడు అయినా సరే వాడికి బ్యాక్గ్రౌండ్ ఉందా, ఆస్తులు ఉన్నాయా, వాడి కోటీశ్వరుడా అనేది చూడరు. వాడు మనకి న్యాయం చేస్తున్నాడా లేదా, వాడు మనకి సమస్యలను తీరుస్తున్నాడా లేదా అని మాత్రమే చూస్తున్నారు. ఖచ్చితంగా ఆమ్ఆద్మీ పార్టీ తరఫున మేము ఆ సమస్యలు తీరుస్తామని మాకు నమ్మకం ఉంది. వాళ్ళ సమస్యల కోసం మేము ఫైట్ చేస్తాం కాబట్టి మాకు బ్యాక్గ్రౌండ్స్తో పని లేదు, మాకు ప్రజలే మాకు బ్యాక్గ్రౌండ్స్ కాబట్టి అంతకు మించి బ్యాక్గ్రౌండ్ ఇంకెవరికి అవసరం లేదని నేను భావిస్తున్నాను.
మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని కూడా వదులుకొని రాజకీయాల్లోకి వచ్చారు కదండి. ఇప్పుడు మీకు ఏది సాటిస్ఫాక్షన్గా ఉంది, ప్రజాసేవ లేక జాబా?
ఎస్, మీరు చెప్పింది నిజమే. నేను నిజంగా సాఫ్ట్వేర్లో ఉంటే మంచి లగ్జరీగా ఉండేవాడిని. అంతకు మించి ప్రజలకు చేస్తున్న సహాయం కానీ వాళ్ళ సమస్యల మీద పోరాడుతుంటే తెలియని అదొక ఎస్ దేశానికి కానీ మనం పుట్టిన దానికి మన సార్థకత ఇదేనేమో అనిపించేలా ఉంది. అది ఉన్నప్పటికి కూడా ప్రజల్లో సేవ చేయడం, ప్రజల కోసం సేవ చేయడమే నాకు చాలా ఆనందంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నేను సాఫ్ట్వేర్ కంటే కూడా ఇదే ఎక్కువ హ్యాపీగా ఉందని అయితే ఖచ్చితంగా చెప్పగలను.
చివరిగా మా ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
i5 టీవీ ప్రేక్షకులకు కానీ నెల్లూరు ప్రజానికానికి కానీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే. ఈరోజు ఒక రిక్షా డ్రైవర్ కొడుకు, నానా నేను ఐఏఎస్ ఐపీఎస్ అవుతాను అంటే, నాన్న నువ్వు ఎంత చదువుతావో చదువు, కావాలంటే నా రెండు కిడ్నీలు అమ్మి అయినా సరే నేను ఐఏఎస్ ఐపీఎస్ చేస్తాను అనే పరిస్థితి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక గ్రాడ్యుయేట్ అయిన కొడుకు, ఒక మిడిల్ క్లాస్ అయినా లోయర్ క్లాస్ అయినా కానీ, నానా నేను రాజకీయాల్లోకి వస్తాను, నేను ఎమ్మెల్యే అయ్యి లేదా కార్పొరేటర్ అయ్యి నేను పుట్టిన నా ఏరియాకి కానీ నా ప్రజానికానికి కానీ సేవ చేస్తాను అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు నీ కాలు చేతులు వించి లోపల పెడతాను, ఇప్పుడు దాకా బాగున్నావు, నీకు ఆ రాజకీయ పిచ్చి ఎందుకు, రాజకీయం అంటే పెద్ద బురద వద్దు, నువ్వు కామ్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వు లేదా ఇంకోటి అవ్వు అని చెప్పే పరిస్థితి. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మన దేశానికి సైనికుడు ఎంత అవసరమో మన లైఫ్ బాగుపడాలి అంటే మన రాష్ట్రం కానీ మన ఏరియా కానీ కావాలి అంటే మంచి ఎమ్మెల్యే, మంచి కార్పొరేటర్ కావాలి. ఒక దేశానికి సైనికుడు, రైతు ఎంత అవసరమో ఒక ఊరికి పోలీస్ ఎంత అవసరమో అలాగే ఆ రాష్ట్రానికి కానీ ఆ నియోజకవర్గానికి కానీ ఒక మంచి ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ నాయకులు కానీ ఖచ్చితంగా అంతే అవసరం. మీ పిల్లలలో ఎవరైనా సరే యూత్, ఈ టైంలో యూత్ వాళ్ళకి మంచి ఆలోచనలు ఉంటాయి, వాళ్ళకి ఇంకా వేరే ఆలోచనలు ఉండవు. ఖచ్చితంగా దేశానికి ఏదో చేయాలి అని నమ్మకం ఉంటుంది. నిజంగా మీ పిల్లల్లో ఎవరైనా కానీ రాజకీయాల్లోకి వస్తారంటే అమ్మ దయచేసి I requesting you promote చేయండి. మనం ఒక కొత్తదనాన్ని తీసుకువద్దాం, కొత్త ఒరవడిని తీసుకువద్దాం, కొత్త రాజకీయ నాయకులను తీసుకువద్దాం. ఈ దేశాన్ని మన వంతు మనం మన బిడ్డల ద్వారా మన దేశాన్ని మార్చుకుందాం. ఇది మీ యొక్క i5 టీవీ ద్వారా ఆంధ్ర ప్రజానీకానికి కానీ నెల్లూరు ప్రజానీకానికి కానీ నేను నిర్ణయించుకునేది.
ఇదండి ఈనాటి ఓపెన్ మైండ్ విత్ i five టీవీ కార్యక్రమం ఆమ్ఆద్మీ పార్టీ స్టేట్ యూత్ కన్వీనర్ వినోద్ గారితో. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
High in the sky, we are the new generation. Leader, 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 leader.